హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh, welcome to radio channel chill bro updates 2.0. First video click కొట్టండి, అలాగే I button మీద ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి డీమన్ వర్సెస్ KALYAN ఇష్యూ ఏదైతే ఉందో ఆ మెడ పట్టుకున్నది సాటర్డే రోజు నాగ్ సార్ వస్తాడు, KALYAN అడుగుతాడు ఏంటి అని. అప్పుడు KALYAN లేచి ఏం లేదు సార్, అది హీట్ ఆఫ్ the మూమెంట్లో అలా అయిపోయింది, ఏం పర్వాలేదు సార్ అని చెప్తాడని నేను ఆల్రెడీ రివ్యూలో చెప్పా కదా. అది కూడా డీమన్ ఏం కావాలని పట్టుకోలేదు, ఆ సెకండ్లో అలా ఇదైంది అంతే అని. ఇప్పుడైతే నేను నైట్ ఎక్స్ట్రా అదే అన్సీన్లో ఇదే చెప్పాడు. ఇక్కడ సంజనా గారు అందరికీ పోర్ట్రే చేస్తున్నారంట, ఇది రీతు చెప్పింది. అందరి దగ్గరగా వెళ్ళి డీమన్ వచ్చి గొంతు పట్టుకున్నాడు, గొంతు పట్టుకున్నాడు, తప్పు తప్పు అని చెప్తున్నారని ఇక్కడ రీతు అలాగే తనుజ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆవిడ అలా పోర్ట్రే చేస్తుంది, తమ్ముడు తమ్ముడు అంటుంది, అలా పోర్ట్రే చేస్తుందని. ఇక్కడ తనుజ వచ్చేసి తమ్ముడుకు ఉండాలి కదా, ఆవిడతో ఉండకూడదు కదా అలాంటప్పుడు అని అలా మీనింగ్తో చెప్తుంది. ఆ తర్వాత ఇక్కడ KALYAN వెళ్తూ ఉంటే రీతు వచ్చేసి అడుగుతుంది, వాడు ఏం చేస్తారా అంటే ఏది మెడ పట్టుకున్నాడు అదా అంటే, అదే అదే ఇప్పుడు సంజనా గారు చెప్తున్నారు కదా ఇట్లా మెడ పట్టుకున్నామని, అదేం ప్రాబ్లం లేదులే నాకేమి, నేను కావాలంటే సార్కి వస్తే చెప్పుకుంటా, పిక్చర్ లైట్ లేదు. ఎవరు ఇలా చెప్తున్నారంటే సంజనా గారు అంటే, అవునా అది పిక్చర్ లైట్ లే పర్వాలేదు, సాటర్డే రోజు నాకు సార్ వచ్చినప్పుడు నేను చెప్పుకుంటాలే, అదేం లేదు సార్ అప్పుడు అలా జరిగిపోయిందని, నువ్వు దాని గురించి ఏం బాధపడద్దులే అని చెప్తాను. ఇక్కడ రీతు కూడా వాడు కావాలని పట్టుకోలేదని నీకు కూడా తెలుసు కదా, నీకే కదా అందరికీ తెలుసు కదరా అని బాగా వెనకేసుకొని వస్తుంది. అందుకే చెప్తున్నా, రీతు ఎక్కువగా డీమన్కి బాగా సపోర్ట్ చేస్తుంది, ఇది గుర్తించాలి మీరు. కానీ ఎప్పుడు మీరు డీమన్ ఫ్యాన్స్ రీతునే తిడుతూ ఉంటారు, తన వల్లే ఇతనికి ఏం పోయింది అని. అక్కడ ఎప్పుడు సపోర్ట్ చేసేది రీతు, గుర్తించాలి. ఇంకా ఇక్కడ KALYAN వచ్చేసి అందుకే అంత జెన్యూన్గా ఉన్నాడు కాబట్టి అతనికి అంత సపోర్ట్ దొరికింది. అందరికీ మంచి పిల్లోడు, అదే ఫ్యామిలీస్ ఆడియన్స్ అందరూ వెళ్ళి బాగా కనెక్ట్ అయ్యారు. ఇంకా ఫ్యామిలీస్ వెళ్ళినప్పుడు కూడా నువ్వు చాలా జెన్యూన్గా ఉంటావు, మంచి వైపు స్టాండ్ తీసుకుంటావు అలా పొగిడారు కాబట్టి ఇప్పుడు విన్నర్ రేస్కి వచ్చాడు.